హలో గైస్, ఈరోజు ఏంటంటే తమ్మునేలో మీరు చూసారు కదా ఆల్రెడీ ఏంటనేది. మీకు ఇక్కడ గల్ఫ్కి రావాలని లేడీస్ ఎవరైనా సరే, ఎక్కువగా లేడీస్ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోస్లో. ఎలా రావాలి, ఏంటి, ఎవరిని అడిగి రావాలి, ఏంటి, ఏజెంట్ల ద్వారా వస్తే బాగుంటుందా లేదా ఎవరైనా వీసా చూస్తే వాళ్ళు బట్టి రావచ్చా ఏంటి అనేది మీకు లేడీస్ వచ్చేవాళ్ళు కొద్దిగా ఆలోచించి రండి అని చెప్పి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, please watch my channel. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఎందుకంటే ఇప్పుడు నేను రీసెంట్గా చూసిన న్యూస్ల్లో అవి చూసి చెప్తున్నాను. లేడీస్ ఏంటి ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుంది, వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఓకే, స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఓకే, అంతకన్నా ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోతాం. లేడీస్ ప్రత్యేకంగా కువైట్కి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఓకే, ఫస్ట్ మీకు అక్కడ తెలిసిన వాళ్ళు, మీ రిలేటివ్స్ కానీ కజిన్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వీసా ఇస్తే తీసుకుంటే, వీసా తీసుకొని మీకు అప్లై చేసి మీ పేరు బట్టి మొత్తం అన్నీ ఓకే చేస్తే కనుక మీరు కొద్దిగా నమ్మకంతో రావచ్చు. ఎందుకంటే ఇక్కడ హౌస్ వర్క్లు ఎలా ఉంటాయి ఏంటనేది ఇవన్నీ వాళ్ళు తెలుస్తాయి కాబట్టి వాళ్ళు మీకు మంచిదే చూస్తారు కంపల్సరీ. నెక్స్ట్ ఇంకోటి వచ్చి ఏజెంట్ల ద్వారాగా మీకు ఇంటికాడ ప్రాబ్లం ఉందని చెప్పి ఏజెంట్లు డబ్బులు కట్టేసి వాళ్ళేమో ఇక్కడికి వచ్చాక ఇంట్లో పనికి అని చెప్తారు. ఇంట్లో పని ఓకే, ఒక ఫ్యామిలీగా అని చెప్తారు. వచ్చాక నాలుగు ఫ్యామిలీలు అవ్వచ్చు, ఐదు ఫ్యామిలీలు అవ్వచ్చు. ఇక్కడికి వచ్చాక కంపల్సరీ ఏ పని అయితే పని చేయాలండి. ఎందుకంటే మనం వేరే చేసేది ఏమీ లేదు ఇక్కడికి వచ్చాక. ఎందుకంటే మెయిన్ ఫస్ట్ మీకు లాంగ్వేజ్ ఒకటి రాదు ఫస్ట్లో. లాంగ్వేజ్ గురించి లాంగ్వేజ్ వచ్చేదాకా ఇబ్బంది పడాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంట్లో ఒక ఫ్యామిలీకి అని చెప్తారు, ఒక ఫ్యామిలీకి వచ్చి వర్క్ చేయాలి అది ఇది అని చెప్తారు. మార్నింగ్ ఎప్పుడు మనం ఇక్కడ లేడీస్ అయితే మ్యాక్సిమం ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా లేచిపోతారు. అక్కడి నుంచి ఇంక వర్క్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇంక వాళ్ళు వచ్చేసి ఫస్ట్ చేసేదల్లా వరండా అని ఉంటుంది, హౌస్ అంటారు ఇక్కడ, మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇంకా ఇంక ఎటు జెడ్ ఇంట్లో వర్క్ అంతా చేయాలండి. మెయిన్ ఇంకా వాళ్ళు లెగిసిన దగ్గర నుంచి మధ్యాహ్నం మ్యాక్సిమం ట్వెల్వ్ వన్ దాకా చేస్తూనే ఉండాలి. శుక్రవారం వచ్చిందంటే ఇంకా వాళ్ళు ఫుడ్ ఒకరికిద్దరికి కాదు, వంట మనిషి కింద వస్తే పని కూడా ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి పిల్లల్ని చూసుకోవడానికి అంటారు, అది బాగానే ఉంటుంది వర్క్. సో అయితే పిల్లలు చూసుకుంటా కూడా బీ కేర్ఫుల్, మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మన సిచ్యువేషన్ ఒకటి జరిగింది. అక్కడ కపిల్తో గొడవ అయ్యి వాళ్ళ ఓనర్తో గొడవ అయ్యి పిల్లోడిని ఏం చేసిందంటే వాషింగ్ మిషన్లో వేసేసింది ఫిలిపినా ఆమె. అయితే అబ్బాయి చనిపోయాడు. చనిపోయాక నెక్స్ట్ తర్వాత కేసు పెట్టారు అవి అని ఇప్పుడు ఇప్పుడు కూడా జైల్లోనే ఉంది. సో ఇక్కడికి వచ్చే ముందు ఆలోచించుకొని ఏదైనా సరే మనం చేయగలమో ఓకే, ఓపిక పట్టి ఉండాలి. మైండ్ ఎప్పుడు కొద్ది కంట్రోల్లోనే ఉండాలి. మనకు ఆ పని చెప్పారు కదా ఓకే, వాళ్ళు చెప్పినప్పుడు ఊ కొట్టడం ఓకే చేసుకొని పోవడం. అది వాళ్ళు ఒక ఫ్యామిలీ అంటారు. ఒక్కొక్క రోజు మన టైం బాగోపోతే రెండు మూడు ఫ్యామిలీలు కూడా వర్క్ చేయాలి. ఒక్కొక్క ఇంట్లో ఉందంటే కొద్దిగా ఏమైనా అది చేస్తారు, అది అంటే డబ్బులు అంటారు, మనీ అదే గిఫ్ట్ కింద ఎంతో కొంత ఇస్తారు పని చేస్తే. ఒక్కొక్కరు అయితే ఇవ్వరు. ఒక్కొక్క ఇంట్లో అయితే ఇంకా చెప్పవసరం లేదు, అంత మన రాత పట్టిపోద్ది. సో వచ్చే ముందు ఎప్పుడైనా సరే గల్ఫ్కి వచ్చే ముందు ఆలోచించుకుని రండి. ఎందుకంటే ఇక్కడ రీసెంట్గా ఒక సిచ్యువేషన్ జరిగింది. ఇక్కడ సుడాన్ సుడాన్ ఆవిడ బ్లాక్గా ఉంటారు కదా వాళ్ళు, అయితే వర్క్ ఒక ఫ్యామిలీకి అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇంకా రెండు మూడు ఫ్యామిలీలు చేయించినప్పటికీ గొడవ పెట్టుకుంది. నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అలాగే ఇలాగా అని చెప్పింది. ఆఫీస్ కాదు కాదు, ఇక్కడికి వచ్చాక ఏమీ చేయలేరు. సో వచ్చే ముందు కొద్దిగా ఆలోచించుకొని రండి. వచ్చే ముందు మీకు వీసా తీసిన వాళ్ళు ఎవరో ఏంటి, వర్క్ ఎలా ఉంటుంది, పని ఎలా ఉంటుందో కొద్దిగా కనుక్కొనే రండి. లేట్ అయినా పర్వాలేదు. అంతే కదా, మనకి ఇంటికాడ ఇబ్బందులు ఉన్నాయి కదా, వెళ్ళిపోవాలి, అక్కడ ఎంత వస్తుందో అంత వస్తుంది, గల్ఫ్ వెళ్తే సంపాదించవచ్చు, కొద్ది మనశ్శాంతిగా ఉండొచ్చు అని అనుకోవద్దు. కష్టపడకుండా ఎవడో రూపాయి ఇవ్వడు మనకి, ఈవెన్ డ్రైవర్తో సహా. సో ఇక్కడ రీసెంట్గా మేము చూసిన న్యూస్లోనేంటి మొత్తం జరిగినాయి అన్నీ ఇవన్నీ ఆధారంగా చేసుకుని చెప్తున్నాను మీకు. కానీ ఒకటే, ఇల్లులు ఉంటాయి, మంచి మంచి ఉంటాయండి, వాళ్ళ రాత పట్టి పోద్ది నిజంగా. ఇంట్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఏది కావాలంటే అది తెచ్చి ఇవ్వడం ఏంటి, డబ్బుల విషయంలో ఏంటి, శాలరీ విషయంలో ఏంటి, పని విషయంలో ఏంటి వినేవాళ్ళు ఉన్నారు. కానీ ఇంక వీళ్ళు ఎక్కువ eighty percent hundred percent eighty percent ఎక్కువ కష్టపెడతారు. కష్టపెట్టే పనులు చేయించుకుంటారు మన చేత. అలా అని కష్టపడకుండా ఎవడెత్తాడని అనుకోవచ్చు, కష్టపడకుండా ఎవడెవడో కరెక్టే. కాకపోతే కొంచెం ఆలోచించుకొని వస్తే బాగుంటుంది ఎవరైనా సరే. కానీ ఒకటండి, గల్ఫ్ దేశాల్లో చేసి లేడీస్ మాత్రం చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా వాళ్ళ ఇంటికాడ ఫ్యామిలీని వదిలేసి, పిల్లల్ని వదిలేసి, మొగుడిని వదిలేసి, మొగుళ్ళు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు, అంటే మొగుళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అందరినీ వదిలేసి ఇక్కడ కష్టపడి నిజంగా వాళ్ళు ఎంత బాధపడతారనేది గల్ఫ్ వస్తే కానీ తెలియదు. నిజంగా వాళ్ళకైతే చేతులెత్తే దండం పెట్టాలి. నేను ఎప్పుడైతే ఒకటే కోరుకుంటా, గల్ఫ్కి రాకూడదని కోరుకుంటా లేడీస్. కానీ వస్తే బాగుపడిన వాళ్ళు ఉన్నారు, చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చాలామంది బాగుపడిన వాళ్ళే ఉన్నారు. కాకపోతే మన అదృష్టం బట్టి పోద్ది. సో వచ్చేవాళ్ళు కొద్దిగా ఆలోచించారండి, సరేనా? ఇక్కడ వస్తే రూపాయి నిలవేసుకోవచ్చు. చాలామంది ఆడపిల్లలు పెళ్లి చేసిన వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, బంగారం కొనుక్కునే వాళ్ళు ఉన్నారు ఉన్నారు. మనం మన బట్టే ఏదైనా సరే మన బట్టే ఉంటుంది, మన చేతిలోనే ఉంటుంది. మనం చెయ్యాలి, ఓకే, కష్టపడాలి, ఇలాగా వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదు అని మనం సైలెంట్గా ఉంటే బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి టైం బాగోకపోతే కొంచెం మంది వాళ్ళ ఓనర్లో కపిల్ దొరికిన వాళ్ళు బట్టి ఉంటుంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. అందరూ వచ్చి మీరు కావాల్సిన ఒకటే చెప్పేది, మీరు కావాల్సిన వాళ్ళు వీసా తీశారు కాబట్టి వాళ్ళు దగ్గర వాళ్ళు అయినా ఎవరైనా రిలేటివ్స్ అయినా అన్నీ తెలుసుకొని కనుక్కొనే రండి, ఓకేనా? ఇంకొకటి ఇంకొక ఇంట్లో అయితే ఒక్కొక్క ఇంట్లో అయితే కొడతారు కూడా, చేయి చేసుకుంటారు, కొడతారు. నువ్వు ఏడిచినా ఇంకెవరికీ చెప్పుకుంటా ఉండదు, ఈ వాయిస్ కూడా బయటకు రాదండి. ఒకటే అలా పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతా కూడా ఉన్నారు. వెళ్ళిపోతానంటే మేము పంపించరు, మీరు నాకు డబ్బు పే చెయ్యి ఇలాగ అని చెప్తారు. ఇంకొకటి గల్ఫ్ దేశాల్లో వచ్చి మీరు బయట వర్క్ చేసుకోవచ్చు, బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కపిల్ ఒప్పుకుంటే మీరు బయటకు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సౌదీలోనూ అయితే అవ్వదు, కువైట్లోను దుబాయ్లో మస్కట్లో అవుతుంది. వాళ్ళైతే జీతం బాగానే వస్తుంది బయట గట్టా చేసుకుంటే, కానీ బయటకు వదలరు మ్యాక్సిమం. సో ఇలాగా కొంచెం మంది అయితే ఒక లేడీస్ మ్యాక్సిమం కువైట్లోను మస్కట్లో దుబాయ్లో చేసేవాళ్ళు అయితే ఈవెన్ సెలవు ఉంటుంది వాళ్ళకి. ఒక వారం వారం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నెలకోసారి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అసలే సెలవు లేకుండా ఇంట్లో చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా అని చెప్పి అసలు వదలకుండా ఉండరు. మ్యాక్సిమం ఒక్కొక్కసారి కావాలి ఎలాగంటే మ్యాక్సిమం డ్రైవర్ తోటో, అంటే సౌదీలో పంపించరండి డ్రైవర్ తోటి, వేరే కంట్రీలో డ్రైవర్తో కానీ లేకపోతే వాళ్ళ కఫీల్ కానీ వాళ్ళ మేడంతో కానీ తీసుకెళ్ళి ఏమైనా కావాలన్నా కొనుక్కొని రమ్మని చెప్పి తీసుకెళ్తారు. ఇంకా ఇంట్లో పనిచేసే వాళ్ళు అయితే పిల్లల దగ్గర చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు బీ కేర్ఫుల్గా చేయాలి వర్క్ మాత్రం. పిల్లల్ని చూసుకోవడం మ్యాక్సిమం. చుట్టూ కెమెరాలు ఉంటాయి, ఆ కెమెరాల్లో నువ్వు ఏం చేసినా వాళ్ళు మొత్తం చూస్తూ ఉంటారు. సో పిల్లల దగ్గర చేసేవాళ్ళు జాగ్రత్తగా చేయండి. ఆ లేడీసు మొన్న పిల్లల విషయంలో జరిగింది, ముందు ముందు చాలా జరిగింది. పిల్లల విషయాల్లో చనిపోవడం జరిగింది, ఇక్కడ కొట్టడం జరిగింది, వాళ్ళని చంపేయడం జరిగింది, చాలా అయినాయి. సో వచ్చేవాళ్ళు ఎవరైనా కొద్దిగా ఆలోచించారండి, ఇంటికాడ అలా ఉంది కదా పరిస్థితి ఎలా ఉంది మనం వెళ్ళిపోదామని అనుకోవద్దు. రండి, వచ్చి వాళ్ళ ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది కనుక్కొని వీసా తీసిన వాళ్ళని కంపల్సరీ అడిగి మీ దగ్గర వాళ్ళు నచ్చిన వాళ్ళు తీస్తేనే రండి. ఎవరు పడితే వాళ్ళు వీసా తీస్తే వెళ్ళొద్దు, తర్వాత ఇబ్బంది పడొద్దు, తర్వాత మేము వెళ్ళిపోతానన్నా ఎవరు పంపించరు. సో లేడీస్కి ముఖ్యంగా చెప్పేది ఇది. ఇంకోటి శాలరీ విషయానికి వస్తే శాలరీలు అయితే మేము ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళకైతే పద్దెనిమిది వేల నుంచి ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్, బయట చేసుకున్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువ డెబ్బై వేలు ఎనభై వేలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ సౌదీలో అయితే అవ్వదు. వేరే కంట్రీస్ గురించి కూడా చెప్తున్నాను నేను. అయితే ఎలా రావాలి ఏంటి, ఏజెంట్ ద్వారాగా అయితే వాళ్ళు మనీ తీసుకుంటారు. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఉన్న కజిన్స్ వాళ్ళు ఎవరైనా వీసా తీస్తే మ్యాక్సిమం మీకు మెడికల్కి ఇప్పుడైతే లేడీస్ ఖర్చు అవ్వట్లేదండి రూపాయి, మొత్తం అన్నీ వాళ్ళే పెట్టుకుంటున్నారు. ఎదురు మీకు ఇంకా డబ్బులు ఇస్తారు కూడా రావడానికి వాటికి. ఇదివరకు అయితే అవి ఇవి చాలా ఖర్చు అయ్యేది లేడీస్ అవడానికి. ఇప్పుడైతే మీరు వెళ్తాను అంటే కనుక మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే రూపాయి పెట్టుకో, ఒక రూపాయి ఖర్చు అవ్వదు మీకు. మెడికల్ కాడి నుంచి మొత్తం ఫ్లైట్ టికెట్ మొత్తం వీసాకి మొత్తం అన్నీ వాళ్ళే చూసుకుంటారు. సో హ్యాపీగా రండి, తెలుసుకుని రండి ఏదొచ్చినని. అంతేగాని అలా ఉంది ఎలా ఉందని చెప్పి ఇక్కడికి వచ్చేసి బాధపడొద్దు. ఓకే, అది సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ నచ్చితే వీడియో లైక్ చేయండి, ఓకేనా? ఇటువంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేశారనుకో ఇంకొంచెం మందికి రికమెండ్ అవుతుంది ఈ వీడియో, ఇంకొంచెం మంది చూస్తారు, ఓకేనా? Thank you guys, bye.